బీసీలంతా కలిసి స్థానిక సంస్థల ఎన్నికలలో సత్తా చాటాలి. వాస్తవానికి నిజం ప్రజలారా, బీసీలంతా ఇంకా చైతన్యవంతం కావాలి. ఈనాడు రాష్ట్ర ప్రభుత్వానికి సెగ పుట్టింది కాబట్టి మొన్న ఏదైతే మనం చూసుకున్నామో మంత్రి శాఖలు భర్తీ చేయడానికి ఈనాడు ఎస్సీ ప్రజలు, ఎస్టీ ప్రజలు, అదేవిధంగా బీసీ ప్రజలు గుర్తుకొచ్చారు అనమాట. లేదంటే రాకపోతుండే. ఈనాడు ఇంకా మూడు ఉన్నాయి, అది కూడా ఎందుకు ఆపినారంటే ప్రజలారా ఒక విషయం చెప్తాను, స్థానిక సంస్థల ఎలక్షన్స్ తర్వాత ఇగో ఆ మూడు అగ్రవర్ణాలకే పోతాయి అనమాట. సో కాబట్టి ఈనాడు బీసీ ప్రజలకు అన్యాయం జరుగుతోంది కాబట్టి, బీసీ ప్రజలకు ద్రోహం జరుగుతోంది, బీసీ విద్యార్థులకు ద్రోహం జరుగుతోంది, బీసీలో ఉన్నటువంటి మరి నాయకులకి రాజకీయంగా కూడా ద్రోహం జరుగుతోంది. కాబట్టి ఖచ్చితంగా చైతన్యవంతం కావాలి, ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు రిజర్వేషన్లకు ఇంకా అనర్హులుగా మనం చూస్తా ఉన్నాము. గతంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా చేసింది, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా డ్రామాలు ఆడుతుంది, మన పినతల్లి ప్రేమ చూపించినట్టు చూపిస్తున్నారు. ఈనాడు ఖచ్చితంగా బీసీ కుల సంఘాలు అందరూ చైతన్యవంతం కావాలి, మీటింగ్లు ఏర్పాటు చేసుకోవాలి, సభలు ఏర్పాటు చేసుకోవాలి, చైతన్యవంతం చేసుకోవాలి, వాట్సాప్ సోషల్ మీడియా గ్రూప్స్ లని మనం చైతన్యవంతం చేసుకోవాలి మన సోదరులందరినీ. ఖచ్చితంగా ఈనాడు ఎలక్షన్స్ లో గుణపాఠం చెప్పాలి. రానున్న ఎలక్షన్స్ లో బీసీలదే రాజ్యం కావాలి. ఏ పరిపాలన చేత కదా బీసీలకి, రూలింగ్ చేత కదా, ఓట్ల సంఖ్య లేదా, ప్రజా బలం లేదా? శేరిలింగంపల్లి నియోజకవర్గ అధ్యక్షులు అడ్వకేట్ రమేష్ యాదవ్ ఆధ్వర్యంలో కొండాపూర్ డివిజన్ కమిటీ నిర్మాణం క్రమంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్ బీసీ కులాల బీసీ సంఘాల ఐకమత్యం కొరకు రాజ్యాధికార సాధనలో భాగంగా గ్రామ గ్రామాన పట్టణాల్లోనూ ప్రతి కాలనీలో బీసీ సంఘాల కమిటీలు ఏర్పాటు చేసే క్రమంలో కొండాపూర్ డివిజన్ ప్రేమ్నగర్ బీసీ ఆఫీసులో కొండాపూర్ డివిజన్ బీసీ మహిళా సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవానికి ఈనాడు మహిళలు కూడా చైతన్యవంతమైతా ఉన్నారు కాబట్టి ఈనాడు విద్యార్థులకి, ఈనాడు రాజకీయ పరంగా అయితేనేమి, ఆ ఉద్యోగాల పరంగా అయితేనేమి, ఈనాడు మాకెందుకు అని అనుకోకండి, ఖచ్చితంగా చైతన్యం కావాలి. ఈనాడు మన హక్కులను మనం కాపాడుకోవడానికి బీసీ ప్రజలంతా సన్నద్ధంగా ఉండాల్సిందని నేను కోరుతా ఉన్నాను.